హాయ్ అండి, నమస్తే. Welcome back to Anjali cooking. ఈరోజు వీడియోలో ఓవెన్ లేకపోయినా కూడా అచ్చం బేకరీ స్టైల్లో మిల్క్ బన్స్ని చేసి చూపిస్తున్నాను. పిల్లల కోసం ఏదైనా స్నాక్స్ చేయాలి అన్నా, చేసిన స్నాక్స్ని ఇష్టంగా తినాలి అన్నా ఇలా టేస్టీగా మిల్క్ బన్స్ని చేసి పెట్టండి. పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తినేస్తారు. సో ఇక లేట్ చేయకుండా మిల్క్ బన్స్ని బేకరీ స్టైల్లో ఎలా చేసుకోవాలో చూసేయండి. బన్స్ని తయారు చేసుకోవడం కోసం ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక పావు కప్పు దాకా కాచి చల్లార్చిన పాలని తీసుకోండి. చల్లార్చిన పాలంటే పూర్తిగా చల్లార్చిన పాలు కాదండి తీసుకోవాల్సింది, కొద్దిగా గోరువెచ్చగా ఉన్న పాలను తీసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల దాకా పంచదారను తీసుకోండి. ఈ పంచదార అయితే స్వీట్నెస్ అనేది మైల్డ్గా ఉంటుంది. మీరు స్వీట్ ఎక్కువగా తినే వాళ్ళైతే మరొక టేబుల్ స్పూన్ దాకా తీసుకోవచ్చు. నెక్స్ట్ ఒక టీ స్పూన్ దాకా ఈస్ట్ని కూడా వేసుకోండి. ఇది సూపర్ మార్కెట్స్లో అయితే ఈజీగా దొరుకుతుందండి. ఒకవేళ మీ దగ్గర ఇది లేకపోతే half teaspoon baking powder, half teaspoon వంట సోడాని కూడా వేసుకోండి. ఒకసారి స్పూన్తో బాగా కలిపేసేయండి. బాగా కలిపేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు పక్కనుంచండి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. చూశారు కదా, మనం వేసిన ఈస్ట్ అనేది కొద్దిగా యాక్టివ్ అవుతుంది కదా. ఇప్పుడు ఇందులోకి ఒక ఎగ్ని పగలగొట్టేసి వేసుకోండి. ఇక నేను తీసుకునే క్వాంటిటీకి ఒక ఎగ్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. అలాగే నెక్స్ట్ ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ దాకా బటర్ని కరిగించి వేసుకోండి. ఒకవేళ బటర్ లేకపోతే ఫ్లేవర్లెస్ ఆయిల్ని వేసుకోండి. నెక్స్ట్ కొద్దిగా ఉప్పును కూడా వేసుకోండి. తర్వాత ఒకటిన్నర కప్పుల దాకా మైదాని కానీ గోధుమ పిండిని కానీ వేసుకోండి. బేకరీస్లో అయితే మైదానే యూజ్ చేస్తారండి. మీకు మైదా వద్దు అనుకుంటే గోధుమ పిండి తీసుకోండి. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేలాగా కలపండి. కన్సిస్టెన్సీ అనేది ఇలా లూజ్గా ఉండాలండి. పిండి లూజ్గా ఉంది అని ఇంకా ఎక్స్ట్రా పిండి అస్సలు వేయకండి. పైన ఆయిల్ని అప్లై చేసి మూత పెట్టేసి ఒక పది నిమిషాల వరకు పక్కన ఉంచండి. ఒక పది నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఒకసారి లైట్గా ప్రెస్ చేస్తూ కలపండి. ఇలా పిండి కలిపేటప్పుడు పిండి చేతికి అంటుకుంటూ ఉంటే కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని అప్పుడు పిండిని కలపండి. ఇప్పుడు ఒక ప్లేట్ని తీసుకొని అందులోకి ఒక బటర్ పేపర్ని కానీ లేదా మామూలు పేపర్ని కానీ తీసుకొని ఆ పేపర్కి ఆయిల్ని బాగా గ్రీస్ చేసుకోవాలి. మనం తీసుకున్న పిండి క్వాంటిటీకి ఒక ఐదు బన్స్ అయితే అవుతాయండి. దానికి తగ్గట్టుగా ఒక ఐదు బటర్ పేపర్స్ని ఆయిల్ని గ్రీస్ చేసుకొని తీసుకుంటున్నాను. పైన కొద్దిగా పిండి చల్లుకోండి. పిండిని కొద్దిగా చల్లిన తర్వాత ఇప్పుడు మనం తయారు చేసుకున్న పిండిలో నుండి పిండి కొద్ది కొద్దిగా తీసుకుంటూ రౌండ్ షేప్లో వచ్చేలాగా రౌండ్గా చుట్టుకోవాలి. ఒకవేళ రౌండ్ షేప్లో చేసేటప్పుడు పిండి చేతికి అంటుకుంటూ ఉంటే చేతికి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకుంటూ బాల్స్లా చుట్టుకోండి. మనం తయారు చేసిన పిండికి కరెక్ట్గా ఐదు బన్స్ వచ్చేలాగా పిండి పెద్ద నిమ్మకాయ సైజ్ అంత తీసుకొని ఈ విధంగా తయారు చేసుకొని ఉంచుకోవాలి. మీకు ఇంకా ఈజీగా చెప్పాలి అంటే ఒక ప్లేట్కి ఆయిల్ని గ్రీస్ చేసి దానిపైన ఈ పిండి ముద్దలను పెట్టేసి అప్పుడు ఇలా నువ్వుల్ని చల్లుకోవచ్చు. ఇలా ఆయిల్ని గ్రీస్ చేసుకోవడం వల్ల పిండి ముద్దలు అతుక్కోకుండా ఉంటాయన్నమాట. తీసి ఆయిల్లో వేసుకోవటానికి ఈజీగా ఉంటుంది. ఇలా నువ్వులను చల్లుకోవడం వల్ల చూడటానికి బాగుంటాయి, తినేటప్పుడు కూడా నువ్వులు అక్కడక్కడ తగులుతూ చాలా బాగుంటాయి అన్నమాట. బన్స్ ఫ్రై చేసేటప్పుడు నువ్వులు ఆయిల్లో విడిపోకుండా ఉండాలి అంటే ఇలా చేత్తో కానీ స్పూన్తో కానీ ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మినిమం అరగంట అయినా పక్కన ఉంచాలి. ఎందుకంటే మనం వేసిన ఈస్టు బాగా యాక్టివ్ అయ్యి బన్స్ ఫ్లఫీగా సాఫ్ట్గా వస్తాయన్నమాట. ఖచ్చితంగా అరగంట అయితే రెస్ట్ ఇవ్వాలి. ఇప్పుడు ఒక అరగంట తర్వాత చూపిస్తున్నాను. చూశారు కదా, మనం ఒక అరగంట రెస్ట్ ఇవ్వడం వల్ల ఈస్ట్ బాగా యాక్టివ్ అయ్యి బన్స్ ఎలా పొంగాయో. ఇప్పుడు వీటిని సరైన పద్ధతిలో ఎలా ఫ్రై చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ నేను ముందుగానే ఆయిల్ని స్టవ్ పై పెట్టి మీడియంగా వేడి చేసుకున్నాను. మనం తయారు చేసిన బన్స్ని పేపర్ నుండి రిమూవ్ చేసి ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోండి. ఆయిల్ని బాగా వేడి చేయకూడదండి, మీడియం హీట్లో ఉండేలాగా చూసుకోవాలి. మీడియంగా వేడి చేసుకొని అప్పుడు వీటిని వేసి ఫ్రై చేసుకోవాలి. అలాగే వీటిని ఫ్రై చేసేటప్పుడు కూడా ఫ్లేమ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేసుకోవాలి. వీటిని వేసిన వెంటనే కదపకుండా ఒక రెండు నిమిషాలు ఆగి నిదానంగా గరిటెతో అటు ఇటు తిప్పుకుంటూ రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే నిదానంగా అటు ఇటు తిప్పుకుంటూ రెండు వైపులా మంచిగా గోల్డెన్ బ్రౌన్ షేడ్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ షేడ్లోకి రాగానే ఎక్సెస్ ఆయిల్ని డ్రైన్ చేసేసి ఏదైనా ఒక ప్లేట్లోకి తీసుకోండి. నేను తీసుకున్న పిండి క్వాంటిటీకి ఒక ఐదు బన్స్ అయితే వచ్చాయి. ఒకవేళ మీరు ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేసుకోవాలి అంటే ఇక్కడ నేను తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ డబుల్ త్రిబుల్ చేసుకొని చేసుకోవచ్చు. ఇక్కడ ఇంకో విషయం అండి, నేను తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కరెక్ట్గా సరిపోతాయి. సేమ్ మీరు కూడా తీసుకోవచ్చు. సో అంతేనండి. చూసారు కదా, చాలా చాలా టేస్టీగా మిల్క్ బన్స్ అయితే తయారయ్యాయి. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా, పిల్లలకైతే బాగా నచ్చుతాయండి. చాలా చాలా ఇష్టంగా తింటారు. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరాయో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. అలాగే మా ఛానల్లో ఈవినింగ్ టీ టైమ్ స్నాక్స్ అయితే చాలా ఉన్నాయండి, అవి కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను, చూడండి.